హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Yamaha Ray ZR 125 cc scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. ఎక్కడైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉంటే మీకు వీడియోలోనే క్లారిటీ అయితే కనిపిస్తుంది. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మీరు చూస్తున్నది Yamaha Ray ZR 125 cc scooter, top end variant. ఇందులో మీకు డిజిటల్ మీటర్, అలాగే డిస్క్, ఫ్రంట్ ఎల్ఈడి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్ వెహికల్. 2024లో కూడా అక్టోబర్లో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఈ వెహికల్ 12,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఓన్లీ 12,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్గా ఉంది. మీరు ప్రతి ప్యానల్ మీద చూడండి, ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ అలాగే డ్యామేజెస్ ఏమీ కనపడవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు 80% టైర్ కండిషన్ ఉంది. ఇంజిన్ మంచి కండిషన్లో ఉంది. అలాగే మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. షోరూమ్ ట్రాక్ ఉంది. టైం టు టైం సర్వీస్ చేయించుకుని చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు ఈ వెహికల్ని ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్. ప్రస్తుతానికి యమహా ZR మన దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లూ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను కాబట్టి చాలామంది అయితే ఈ వెహికల్ కోసం ఫుల్ వీడియో చేయండి అనేసి కాల్స్ చేస్తున్నారు. అండ్ చాలామంది ఈ వెహికల్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఎవరికన్నా ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్కి వచ్చి వెహికల్ని ఫిజికల్గా చెక్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకొని ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ కాస్ట్ నేను 70,000 చెప్తున్నాను. 70,000 అయితే ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు. మన సబ్స్క్రైబర్స్కి 2 నుంచి 3,000 వరకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. అదే లాస్ట్ అండ్ ఫైనల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఎలాంటి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్ని నేను సేల్కి తీసుకొస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ బైక్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలామంది యమహా ఫ్యాసినోలు కూడా అడిగారు. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర Yamaha Fascino 2023 model కూడా అవైలబుల్ ఉంది. సో ఆ వెహికల్ గురించి నేను టుమారో అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. So thanks for watching. Please do subscribe for more videos.